రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి వద్ద దిగ్భ్రాంతికర ఘటన చోటు చేసుకుంది. ఓ యువతి పట్టాలపై కారును పరుగులు పెట్టించింది. 80 కిలోమీటర్ల వేగంతో కారు పరుగులు తీసింది. దీంతో రైల్వే సిబ్బంది హెచ్చరించినప్పటికీ ఆమె లెక్క చేయలేదు. ఈ ఘటన ఆందోళనకు దారితీసింది. తెల్లవారుజామున ఈ ఘటన సంభవించినట్లు చెబుతున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సమాచారం అందిన వెంటనే రైల్వే భద్రతా సిబ్బంది, స్థానిక పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. కారును స్వాధీనం చేసుకున్నారు. శంకర్పల్లి నాగులపల్లి సెక్షన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. దాదాపుగా 3 కిలోమీటర్ల పాటు ఆ యువతి కారును వేగంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్లిపోయింది. రైల్వే సిబ్బంది హెచ్చరిస్తున్నప్పటికీ లెక్క చేయలేదు. శంకర్పల్లి వద్ద గల రైల్వే గేటు మీదుగా ఆ యువతి కారులో రైలు పట్టాలపై వచ్చినట్టు తెలుస్తుంది. మార్గ మధ్యంలో ఆమెను గమనించిన స్థానికులు శంకర్పల్లి నాగులపల్లి స్టేషన్ అధికారులకు సమాచారం అందించారు. దీనితో హుటాహుటిన సిబ్బంది అప్రమత్తమయ్యారు. కారును వెంబడించారు. కారును ఆపాలంటూ హెచ్చరించినప్పటికీ ఆమె పట్టించుకోలేదు. చివరికి నాగులపల్లి వద్ద పట్టాలపైనే కారును అడ్డగించారు. దీన్ని సీజ్ చేశారు. దాదాపుగా గంట పాటు ఆ యువతి పట్టాలపై హల్చల్ చేసినట్లు చెబుతున్నారు. ఈ ఘటనతో ఈ మార్గంలో రైళ్లు నిలిపివేయాల్సి వచ్చింది. బెంగళూరు, కాచిగూడ సహా వివిధ రైళ్లను సమీప స్టేషన్లలో ఆపివేశారు. ఫలితంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ యువతిపై ఎటువంటి కేసులు నమోదు చేశారనేది ఇంకా తెలియరాలేదు. రైల్వే ఆస్తులను ముప్పు వాటిల్లేలా వ్యవహరించినందుకు దానికి సంబంధించిన సెక్షన్ల ఆధారంగా ఆమెపై కేసు నమోదు చేయవచ్చని అధికారులు చెబుతున్నారు.